హలో, నేను Mahesh Vitta. Please do subscribe to J M T V.
మనందరికీ మరి పద్మావతి గారు మన పార్టీలో చేరబోతున్నారు. మరి వారితో పాటు ఎంతో మంది వందల మరి వారికి శాల్వాతో అలాగే ప్రతి ఒక్కరు మరి జగన్ గారి నాయకత్వాన్ని మరి రాచ ఆకర్షితులై వందలాది మంది కుటుంబాలు మరి వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారు. మరి అదే ఈ శుభతరుణం. మరి ఇవాళ రఘురామ్ రెడ్డి గారు అలాగే పద్మావతి గారు పార్టీలో చేరబోతున్నారు. మరి ఒక్కొక్కరుగా నేను పేర్లు పిలుస్తానండి, తర్వాత ఒక్కొక్కరు రావాలి స్టేజ్ మీదకి. ప్రతి ఒక్కరు మరి జగన్ గారి నాయకత్వాన్ని మరి రాచమల్లు గారి నాయకత్వాన్ని మెచ్చి ఆకర్షితులై వందలాది మంది కుటుంబాలు మరి వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారు. మరి అదే ఈ శుభతరుణం. మరి ఇవాళ రఘురామ్ రెడ్డి గారు అలాగే పద్మావతి గారు పార్టీలో చేరబోతున్నారు. మరి వారికి కండువా కప్పి స్వాగతం. మరి ఒక్కొక్కరిగా నేను పేర్లు పిలుస్తానండి, తర్వాత ఒక్కొక్కరు రావాలి స్టేజ్ మీదకి.
చక్కెలు గిలిగింతలే. చిన్న ఇక్కడ వాళ్ళమ్మా.
ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రొద్దుటూరు మున్సిపల్ పరిధిలో ఏడో వార్డులో పల్లె రఘునాథ రఘురామరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదే మాదిరి పద్మావతి, ఈమె సోమలవారిపల్లె గ్రామ పంచాయతీ నివాసురాలు, పెన్నానగర్లో ఉంటుంది. వీళ్ళ ఇద్దరి ఆధ్వర్యంలో ఇక్కడ సుమారు ఒక వంద కుటుంబాలు టీడీపీ బీజేపీ వీళ్ళిద్దరు కూడా ఒకరు బీజేపీ ఒకరు తెలుగుదేశంలో ఇదివరకు పనిచేస్తూ ఉన్నారు. ఈ తెలుగుదేశం బీజేపీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఏ కండిషన్స్ ఏం లేకుండా జగనన్న ప్రభుత్వం కోసం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని మళ్ళీ మూడోసారి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి శాసనసభ్యునిగా చేసుకోవాలా. ఈయన రెండు సార్లు మాత్రం ఎమ్మెల్యే అయినాడు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం, వారి అధికారంలో ఉన్నాం. ఈ వారి అధికారం ఉండే సంవత్సరాలు కరోనాతో మాత్రమే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎంత మేలు జరిగిందో, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కళ్ళ కనిపించేటట్టు ఈ రెండున్నర మూడు సంవత్సరాల కాలంలోనే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఇంత అభివృద్ధి చేస్తాము అంటే తిరిగి ఆయనకు మరొకసారి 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 ఇంకా ఒక రెండు మూడు సార్లు తిరిగి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని మళ్ళీ కూడా ఎమ్మెల్యే చేసుకొని తిరిగి జగనన్న ప్రభుత్వం తెచ్చుకుంటే ఈ జగనన్న ప్రభుత్వంలో పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా మంచి సంక్షేమం అందింది. అట్లా తెలుగుదేశం బీజేపీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉండేది మీ అందరికీ తెలుసు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే అంటారు, వాళ్ళకు వాళ్ళే కండువాలు వేసుకుంటారు. చూసినాం ఆ వివేకానంద కాలనీలో మాజీ మండలాధ్యక్షులు పెద్ద ఆయన రాఘవరెడ్డి గారు, కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు, అంతే తప్ప వాళ్ళ వర్గాలు రెండు మూడు వర్గాలలో ఉండేటోళ్ళు ఆ వర్గం నుంచి ఈ వర్గం, ఈ వర్గం నుంచి.
So please welcome on to the stage sir. గట్టిగా చప్పట్లతో ఎవ్రీవన్. రఘురామ్ రెడ్డి గారు కొన్ని మాటలు మాట్లాడతారు. గట్టిగా చప్పట్లండి. అలాగే పి మౌనివర్ధన్ రెడ్డి గారు, సి రవీంద్రారెడ్డి గారు, పి అఖిల్ కుమార్ రెడ్డి గారు, పి వెంకటేశ్వర్ రెడ్డి గారు, రాజేష్ గారు, శ్రీకాంత్ గారు, జి వెంకటేశ్వర్లు గారు, బి రమణారెడ్డి గారు, అలాగే సాయి గారు, రసూల్ గారు, రఫీ గారు, రామలక్ష్మ గారు, పార్వతి గారు, లీలావతి గారు, రమణమ్మ గారు, రమీజా గారు, పుల్లమ్మ గారు, ఎం రామలక్ష్మ గారు, లక్ష్మీదేవి గారు, నరసమ్మ గారు, నందిని గారు, గురమ్మ గారు, నాగలక్ష్మి గారు. వందలాది కుటుంబాలు వైఎస్ మరి రఘురామరెడ్డి గారి గురించి చెప్పాలంటే బీజేపీ యువ నాయకుడిగా, మంచి మనిషిగా, తోటి టెక్నీషియన్స్ కుటుంబాల కష్ట నష్టాలు గుర్తెరిగిన సహృదయుడిగా పేరు గడించిన పల్లె రఘురామరెడ్డి నేడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమం, అభివృద్ధి పథకాలకు ఆకర్షితులై జగనన్న నాయకత్వాన్ని, రాచమల్లు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వైఎస్ఆర్సీపీలో చేరుతున్న శుభతరుణం ఇది. మరి వందలాది మంది తన అభిమానంతో కూడా చేరుతున్నారు.
ఓకేనా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.